UDDARAJU WORLD చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం అండి. నేను డెండెడ్ హీరో షోరూమ్ నుంచి ఉన్నాను. నా పేరు గోపి అండి. నేను టీమ్ లీడర్గా పనిచేస్తున్నాను. మీకు ముందుగా నేను గ్లామర్ ఎక్స్ కోసం తెలియజేసుకుంటున్నాను సార్. గత 20 సంవత్సరాల నుంచి మన హీరో అనేది వరల్డ్ నెంబర్ 1గా వెలుగుతుంది. దాంట్లోనూ కొత్తగా మన గ్లామర్ ఎక్స్ అన్నది వచ్చింది. సో గ్లామర్ ఎక్స్గా మీకు ముందుగా ఫీచర్స్ తెలియజేయాలనుకుంటున్నాను. ఇది వచ్చి మనకి ఫుల్ డిజిటల్ మీటర్ వస్తుంది. అట్లానే దీనికి బ్లూటూత్ నావిగేషన్ ఉంటుంది. అలాగే బ్లూటూత్ కనెక్షన్ కూడా ఉంటుంది. ఎవరైనా ఫోన్ చేసిన దీని నెంబర్ వస్తుంది. అట్లా మనకి బ్లూటూత్ నావిగేషన్ ఉంటుంది. అట్లా దీనికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనం 4 లైట్లు ఒకేసారి వెలుగుతుంది. అట్లనే దీనికి క్రూజ్ కంట్రోలర్ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మనకు థర్డ్ గేర్లో వెళ్ళినా సరే 30 స్పీడ్లో వెళ్తే కనుక మనకి మనం ఎక్సలేటర్లో ఆన్ చేయకుండానే మనకి బండి వెళ్తుంది. అట్లానే దీనికి ఫుల్ డిజిటల్ మీటర్ ఉంటుంది. దీనికి మొబైల్ ఛార్జింగ్ వస్తుంది. యూఎస్బీ కనెక్ట్ చేసి మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనం ఎక్కువ దూరం వెళ్ళినా సరే ఇప్పుడు ఎక్కువ మనం మొబైల్ యూజ్ చేస్తాం కాబట్టి మొబైల్కి మనకి ఈ విధంగా ఉంటుంది. అట్లానే దీనికి మా ట్యూబ్లెస్ టైర్లు ఉంటాయి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనం రోడ్డు కనెక్షన్ బట్టి 8-10 కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు. దీనికి సైడ్ స్టాండ్ కటాఫ్ కూడా ఉంటుంది. అంటే మన సైడ్ స్టాండ్ వేస్తే కనుక బండి సెల్ఫ్ ఆగిపోతుంది. మళ్ళీ సైడ్ స్టాండ్ వేస్తేనే సెల్ఫ్ అవుతుంది. అట్లనే దీనికి ఇంజిన్ బ్యాంక్ 5 years warranty ఉంటుంది. 4 సర్వీసింగ్ ఫ్రీగా ఇస్తాము. సో ఇది ఫ్యామిలీకి బాగుంటుంది. అట్లనే స్టూడెంట్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది. అట్లే దీనికి మోడ్స్ ఉంటాయి. మోడ్స్ మనకు 3 టైప్స్ మోడ్స్. ఫాస్ట్కి వెళ్ళినా, స్లోకి వెళ్ళినా, మిడిల్ వెళ్ళినా మనకి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అట్లనే దీనికి పాసింగ్ లైట్స్ ఉంటుంది. పాసింగ్ లైట్స్ ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చి మనకి ఒక ఫ్యామిలీ పరంగా మనకి మైలేజ్ వచ్చి మనకి 60-65 వస్తుంది. సో టైర్లు కూడా ట్యూబ్లెస్ టైర్లు. ఒకవేళ ప్యాచ్ పని 8-10 కిలోమీటర్ వెళ్ళిపోవచ్చు. అలాగే దీనికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనం ఒక 30-40 స్పీడ్లో వెళ్ళినప్పుడు, థర్డ్ గేర్లో వెళ్ళినప్పుడు మనకి యాక్సిలేటర్ ఆన్ చేయకుండా ఆటోమేటిక్గా అట్లానే వెళ్తుంది. యాక్చువల్గా ఇది కార్లో ఉంటుంది. ఫస్ట్ టైం మన హీరో టూ వీలర్లో గ్లామర్లో వచ్చిందన్నమాట. దీంట్లో మనకి 3 కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎతర మనకి డిస్క్ కూడా వస్తుంది. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి స్పీడ్ కమ్యూనికేషన్ అనేది బాగుంటుంది అన్నమాట. సో ప్రజెంట్ ఇది బండి వచ్చి ఆన్ రోడ్డు 1,22,500. సో GST offer 8,000 ఉంది. 1,15,000కి వస్తుంది ఆన్ రోడ్ అనమాట. ఉత్తరరాజు ద్వారా వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే దీనికన్నా ఎక్కువ డిస్కౌంట్ నేను ప్రొవైడ్ చేయడానికి ఆస్కారం ఉంటుందండి.